నమస్తే అండి. భారతదేశంలో మహిళలకి, కొంతమంది మహిళలకి స్వతంత్రం రాలేదని ఎవరు చెప్పారు? స్వతంత్రం అంటే మన ఒలింపిక్స్లో తెచ్చేటటువంటి పథకాలు, వాళ్ళు తీసుకొచ్చేటటువంటి గౌరవం చూసి అదొక రకమైన స్వతంత్రం అయితే, అరొక అదొక రకమైన గౌరవం, దేశం గర్వించదగ్గ గౌరవం అయితే, ఇప్పుడు ఒక మహిళ ట్రైన్లో ఏకంగా సిగరెట్ కాల్చిందన్నమాట. సిగరెట్ ఎందుకు కాల్చినావమ్మా, ఇది పబ్లిక్ ట్రైన్ అయినంత మాత్రాన ఇక్కడ స్మోకింగ్ అనేది ప్రొహిబిట్ చేసినప్పుడు నువ్వు ఏ విధంగా సిగరెట్ కాలుస్తావు అంటే ఉమెన్ కార్డు వాడుతున్నావు. అది సంగతి. చదువుకున్నట్టుంది, ఆ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తే కనుక వెస్ట్రన్ డ్రెస్సింగ్ స్టైల్ వేసినా సరే ఓకే వేసుకుంటే అది ఆమె ఇష్టం, ఆమె బాడీ ఆమె ఇష్టం, ఆమె ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు, పైన చున్నీ లేదు అదంతా ఆమె ఇష్టం. కానీ ఏంటంటే స్మోకింగ్ అనమాట. ఎక్కడ నడిచే ట్రైన్లో స్మోకింగ్, ఒక పక్క ఫోన్ మాట్లాడుతుంది, ఇంకో పక్క స్మోక్ చేస్తా ఉంది. మన తెలుగు అబ్బాయి ఎవరో రికార్డ్ చేసినాడు, అడిగినాడు, తెలుగులో కూడా మాట్లాడినాడు అబ్బాయి, ఎందుకు స్మోక్ చేస్తున్నారంటే ఆ అబ్బాయి మీద రివర్స్ అయింది అన్నమాట. అప్పుడుకి అప్పుడు రికగ్నైజ్ చేయలేదు, అంటే కనిపెట్టలేకపోయింది ఈ అబ్బాయి రికార్డ్ చేస్తున్నాడు ఫోన్ అని చెప్పేసి. ఎప్పుడైతే రికగ్నైజ్ చేసేసిందో ఫోన్ రికార్డ్ చేస్తున్నాడని చెప్పేసి ఉమెన్ కార్డు వాడడం స్టార్ట్ చేసింది. అంటే ఒక పక్క చదువుకొని, ఒక పక్క ఒక డ్రెస్సింగ్ స్టైల్ ఉండి, ఇంకో పక్క చేతిలో ఫోన్, స్మార్ట్ ఫోన్ ఉండి, ఇంకో పక్క చేతిలో సిగరెట్ కాలుస్తా ఉంటే ఎవడు చెప్పినాడు దేశానికి స్వతంత్రం రాలేదని మహిళలకి, కొంతమంది మహిళలకి. ఇది నిజమైన స్వతంత్రం ఈ ఫెమినిస్టులు కొంతమందికి. నేను అందరు నన్ను, ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది మంది ఇలా ఉండరు, ఎవరో ఒకళ్ళు ఉంటారు. బేసిక్గా ఆ స్మోకింగ్ ఏంటో అసహ్యం వేసి వేసిద్ది అనమాట నాకైతే ఆ గాలి పీలిస్తేనే. ఈ పైగా ఏంటంటే అసలు చుట్టూ ప్యాసింజర్లు ఉంటారు, అది ఒక పబ్లిక్ ట్రైను, అది ఏసీ భోగి. అసలు ట్రైన్లో కాల్చడమే తప్పు, ఏసీ భోగిలో కాల్చడం ఇంకా తప్పు. పైపెచ్చి అడిగినందుకు క్వశ్చన్ చేసిన వాడి మీద దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి ఈ సో కాల్డ్ నార్త్ ఇండియన్. ఏం గారు హిందీయే మాట్లాడింది, నాకు తెలుసు ఆమె నార్త్ ఇండియన్, ఆమె సౌత్ ఇండియన్ అయితే కాదు. సౌత్ ఇండియన్ మహిళలు ఒకవేళ స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నా కానీ ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటారు. ఒక హ్యాబిట్ ఉండొచ్చు, ఇక దాన్ని దబ్బడ్డానికి లేదు, అది వాళ్ళ ఇష్టం. కానీ ఏంటంటే ఎక్కడ కాల్చాలి, ఎక్కడ కాల్చకూడదు. హాస్పిటల్లో స్మోకింగ్ చేస్తామా, స్కూల్లో స్మోకింగ్ చేస్తున్నామా, మనం ఎక్కడికైనా టెంపుల్కి వెళ్తే ఆ దరిదాపులో స్మోకింగ్ చేయొచ్చా? చెప్పెట్టు కొట్టాలి ఇలాంటి పనులు చేస్తే కనుక. బస్సులో వెళ్ళేటప్పుడు కావచ్చు, ట్రైన్లో కావచ్చు, మన సొంత వెహికల్ కానప్పుడు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడుతున్నప్పుడు స్మోకింగ్ చేయకూడదు. అది అడిగితే ఎదుటోడి మీద ఉమెన్ కార్డు వాడేస్తుంది, జెండర్ బయాస్ చూపించేస్తుంది. అది అలా ఇలా తయారవుతున్నారు. చూసి సిగ్గుపడాలి. ఇలాంటి వాళ్ళని చూసిన ప్రతిసారి కూడా మనల్ని మనం చూసి సిగ్గుపడాలి అన్నమాట. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా మన చుట్టూ చచ్చారా అని చెప్పి.